నంద్యాల జిల్లా బ్రాహ్మణ కోట్కూరుగా పిలువబడే ఈ గ్రామంలో ప్రాచీన దేవాలయాలు, పెద్ద పెద్ద వృక్షాలు, పురాతనమైన ఇల్లు ఉన్నాయి. రాజులు కనుమరుగయ్యారు, రాజ్యాలు అంతరించిపోయాయి. కానీ వారి పాలనకు గుర్తుగా వందల సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ చెక్కు చెదరనటువంటి ఒక పురాతనమైన కోట బురుజు ఈ గ్రామంలో ఉంది. ఈ గ్రామంలోని శివాలయం, ఈ ఆలయాన్ని ఉమాభోగేశ్వర స్వామి దేవాలయము అంటారు. ఈ దేవాలయంలోని శిల్పాలు ప్రాచీన శిల్పశైలిని కలిగి ఉన్నాయి. మరొక ప్రత్యేకత ఏమిటంటే శివుడిపై ఆ నాగరాజు పడక విప్పినట్టుగా ఇక్కడ ఒక పెద్ద వృక్షం శివాలయంపై పడగలాగా నీడనిస్తూ రక్షణలా ఉంటుంది. గ్రామంలో వానలు పడకపోతే 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న బయన్న స్వామి దేవాలయమునకు ఎడ్ల బండి కట్టుకుని తప్పెట్లు వాయిస్తూ ఘనంగా వేడుకలు చేస్తారు. ఈ విధానాన్ని గంపజాతర లేదా బయన్న బండి అంటారు. బస్టాండ్ దగ్గర శ్రీ మల్లికార్జున దేవాలయం, చెరువు కట్ట దగ్గర ఉన్న కాశీ విశ్వేశ్వరుని ఆలయం, చాలా అరుదుగా కనిపించే అతి పురాతనమైన బావి. ఇక్కడ పండే పంటలు మొక్కజొన్న, శనగ, పొగాకు. చెన్నకేశవ స్వామి గుడి ఈ గ్రామ ప్రజలు చెన్నుడు అని పిలుస్తారు. ఈ గ్రామంలో శతాబ్దాల నాటి ఒక కృష్ణుని విగ్రహం అయితే ఉంది.